వానరులను రక్షిద్దాం, వన్యప్రాణులను కాపాడదాం. ప్రతి ఊర్లో ఈ మధ్యలో కోతుల బెడద బాగా అయిపోయింది. ఎందుకంటే కోతులకు అడవి ప్రాంతాల్లో ఆహారం దొరకక అవి ఊర్లోకి వచ్చేస్తున్నాయి. అలా కాకుండా మనమే ఊరు బయట ఏదైనా పండ్ల మొక్కలు పెట్టినట్టయితే మనకు కోతుల బెడద ఉండదని నా చిన్ని ఆలోచన. అంతేకాకుండా మనం ప్రయాణించే టైంలో ఏదైనా మన ద్విచక్ర వాహనంలో కానీ కారులో కానీ మనం కోతులకు ఆహారం ఏమైనా తీసుకెళ్ళి వాటికి అందిస్తే బాగుంటుంది. చూడండి, ఈరోజటి ఈ చిన్ని వీడియో షేర్ చేయండి. ఏదైనా మన ద్విచక్ర వాహనంలో కానీ కారులో కానీ మనం కోతులకు ఆహారం ఏమైనా తీసుకెళ్ళి వాటికి అందిస్తే బాగుంటుంది. చూడండి, ఈరోజటి ఈ చిన్ని వీడియో షేర్ చేయండి.